హ్యాండ్ పొడవు చాలేదని నేను ఈ క్లాత్ వేసానండి. ఈ క్లాత్ వేసిన తర్వాత మనం ఏం చేస్తాము, కింద కుట్టేస్తాము. మళ్ళీ ఇదిగోండి ఇలాగా కుట్టేసేస్తాం కదా, ఇలా పెట్టేసేసి ఫస్ట్ ఒక కుట్టేస్తాం, ఇలా పెట్టేసి ఒక కుట్టేస్తాం. తర్వాత మనం ఏం చేస్తాము, దీని మీద కూడా ఇలా కింద కనేసి, ఈ కింద కనేసి దీని మీద ఒక కుట్టేస్తాం. ఇది వేసేటప్పుడు ఏంటంటే మనకి ఎవ్వరు కూడా ఇప్పుడు ఇది తీసేసి వాళ్ళు ఇది తీసేసి ఇది వేయమన్నారు, లేస్ వేయమన్నారు. ఇక్కడ ఇట్లాగా లేస్ వేయమన్నారు. ఇలాగా హ్యాండ్ పొడవు వచ్చిద్ది, ప్లస్ మోడల్గా ఉండిద్ది అనమాట. దీనికి ఇది ఇలాగా లేస్ వేయమన్నారు. ఈ కలరు వాళ్ళకి లెగ్గింగ్ ఉందని చెప్పేసి ఈ కలర్ లెగ్గింగ్కి లేసు వాళ్ళు లెగ్గింగ్కి లేస్ వేసారు, ప్లస్ హ్యాండ్కి కూడా వేయమన్నారు మ్యాచింగ్కి. అప్పుడు ఏంటంటే మనం ఇది ఇప్పుకునేటప్పుడు చాలా రిస్క్ అనిపిస్తుంది కదా, రిస్క్ అనిపిస్తుంది. పిల్లలు కూడా మనకి హెల్ప్ చేయరు. పిల్లలు ఏంటంటే టీవీలు చూడటము చాలా రిస్క్ ఇస్తారు. వాళ్ళు మనం సహాయం అడిగినా సహాయం చేయరు. కాబట్టి అప్పుడు మనం ఏం చేయాలి, మనం ఒక్కలం ఇప్పుకోవాలి. ఇదిగోండి ఇలా ఇప్పుకుంటాము, ఇలా ఇలా ఇప్పుకుంటాము, అది ఈజీయే. ఇది పై తిప్పుకోకుండా రెండు కలిపి ఇప్పాలి అంటే ఏం చేయాలి అంటే చిన్న టిప్పు చెబుతాను చూడండి. సూది ఇప్పుడు పాదం ఉంది కదా, ఈ పాదం కింద కొంచెం ఇప్పండి లైట్గా. ఇప్పిన తర్వాత పాదం కింద దీన్ని ఇలా పెట్టేసేసి సూది దించండి. సూది దించి ఇదిగోండి ఇది ఉంటుంది కదా, ఈ కత్తిర ఉంటుంది. ఈ కత్తిర సహాయంతో మనం ఏం చేయాలి అంటే ఇదిగో ఇలా పెట్టేసేసుకొని, అంటే మనకి మిషనే రెండో వ్యక్తి అనమాట. ఇదిగోండి ఇలాగా కట్ చేసుకుంటూ ఇలాగా చూడండి, ఒకటి కట్ చేస్తే మనకి ఎన్ని కుట్లు వస్తున్నాయి, దాదాపు 1 ఇంచు దాకా వస్తుంది. మనం ఇప్పేది ఒక కుట్టు అయితే 1 ఇంచు దాకా వచ్చేస్తుంది. అంటే మనం పై కుట్టు కూడా ఇప్పే పని లేకుండా మళ్ళీ పై కుట్టు ఇప్పి ఇంకో కుట్టు ఇప్పాలి. చూడండి చాలా ఈజీగా వచ్చేసింది అనమాట. మన మిషన్ సహాయంతో కుట్లు ఎలా ఇప్పుకోవాలనేది మనకి ఈజీగా మీకు అర్థమైంది అనుకుంటాను. అర్థం కాకపోతే ఇంకొకసారి comment సెక్షన్లో తెలియపరచండి, నేను చెప్తాను. ధన్యవాదాలు. ఇదిగండి హ్యాండ్ నాకు ఇది వేరే వాళ్ళు ఇచ్చారు, చాలా పొట్టిగా ఉందన్నమాట హ్యాండ్. అందుకని చెప్పేసి ఈ హ్యాండ్ పొట్టిగా ఉంది కాబట్టి ఇదే క్లాత్ అనేది మాకైతే దొరకలేదు. అందుకని చెప్పేసి నేనేం చేశాను అని అంటే ఈ లేస్ తీసుకొచ్చాను అనమాట. చూడండి దీంట్లోకి కలిసిపోయింది. ఇంకోండి చూసారా, చక్కగా కలిసిపోయింది అనమాట. అయితే ఈ అనేది ఏంటంటే ఎత్తుకొని ఉంటున్నాయి హ్యాండ్కి ఎత్తుకొని ఉంటున్నాయి. అందుకని చెప్పేసి ఈ ఫోల్డింగ్ చేసేసుకోండి ఇలాగా, లేదంటే కట్ చేసేసుకోండి, మీ ఇష్టం, అది మీ ఒపీనియన్. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుంటే మందంగా ఇట్లా ఇంత అయితే సరిపోతుంది అనమాట హ్యాండ్. ఇదైతే ఏంటంటే హ్యాండ్ కుట్టినా కానీ ఇట్లా ఎత్తుకొని ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి నాకైతే ఇష్టం లేదు, వాళ్ళకి చెప్పాను కస్టమర్స్కి. ఇదే ఇలాగ ఉండేది అయితే ఇలాగా ఈ కావాలి అని అంటే లెగ్గింగ్ కొంత కదా, యాంకిల్ లెగ్గింగ్కి తగ్గితే ఇలాగ వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే ఇది ఒక మోడల్గా ఉండిద్ది. అందుకని చెప్పేసి హ్యాండ్కి అయితే మాత్రం ఇదిగో నేనైతే ఇలాగ ఫోల్డింగ్ చేసేసి stitching చేసేస్తున్నాను. అది ఎలాగో చూడండి, సరేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను దీనికి ఇలాగా కుట్టేసుకుంటున్నా. ఇదిగోండి, దీనికి ఇలా పెట్టేసేసుకొని చక్కగా కుట్టేసేసుకుంటున్నా. ఇదిగోండి, ఇదిగోండి ఇలాగనమాట. ఇది నేను ఆ అమ్మాయికి నేను ఇది వచ్చేసేసి ఇది కుట్టాను కదా, లెగ్గింగ్ కూడా వేసాను. లెగ్గింగ్ అంటే 3/4 లెగ్గింగ్కి వచ్చేసి నేనేం చేశానంటే యాంకిల్ లెగ్గింగ్ లాగా వేసాను. అది ఎలాగనేది కూడా చూపిస్తాను, ఓకేనా? ఇలాగ అయిపోయింది అనమాట. దారం కట్ చేసేసుకోండి. దారం కట్ చేసేసుకొని ఇదిగోండి వరకు ఇదిగో ఇలాగ కట్ చేయండి. ఇది వచ్చేసి వేరే దానికి కూడా హ్యాండ్ ఉంది ఒకటి, సరిపోతుంది అనమాట. దానికి కూడా మనము వేసేసుకోవచ్చు. నేను దీన్ని డబల్ వేసేద్దాం అనుకున్నాను, ఇలాగా డబల్ వేసేద్దాం అనుకున్నాను, కానీ చేతులు బాగా పొడవు వస్తుంది. అమ్మాయి కొంచెం బొద్దు చేతులు అనమాట. బాగా పొడవుంటే బాగోదు, లేస్ మొత్తం పొడవుంటే బాగోదు. ఇదిగోండి మళ్ళీ ఇంకో కుట్టు వేసేసుకోండి. ఇదిగో ఇలాగా ఇవన్నీ పీసులు కట్ చేసేసుకొని ఇప్పుడు చూడండి, దీన్ని ఇలా పెట్టేసేసుకోండి. ఇలాగ ఇలా పెట్టేసేసుకొని ఇది దీన్ని దీన్ని సమానంగా పెట్టేసేసుకొని ఉంది కదా, ఇది ఉంది కదా, దీని కాడికి వచ్చేసరికి ఇది ఎంత ఉంది ఏందనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ కొలుసుకోండి. హ్యాండ్ ఓకేనా? ఇదిగోండి ఎంత ఉంది, 3. దీనికి వచ్చేసరికి మనకి 2.25 దాకా తగ్గించేసేసుకోండి. చంక కాడ కదండి, డౌన్ ఎంత డౌన్ ఉంటే అంత ముందు అనేది ఇది అనేది నిలబడిద్ది. ఇది సమానంగా ఉందంటే ఇది పైకి ఎత్తుకెళ్ళిద్ది, ఇది ఏమైనా కిందకి వచ్చేసిద్ది అనమాట. అలా పెట్టేసేసుకోండి. అలా పెట్టేసేసుకొని ఇప్పుడు ఏం చేస్తాను అంటే చూడండి, ఇది నేను క్రాస్గా కట్ చేసుకుంటాను అనమాట. ఇది ఇలాగ క్రాస్గా ఇలాగ, ఓకేనా? ఇలాగ క్రాస్గా కట్ చేసేసుకొని దీన్ని తీసేస్తాను. తీసేసి నాకు ఎంతవరకు కావాలో అంతవరకు నేను ఫోల్డింగ్ చేసేసుకుంటా. ఇదిగోండి, ఓకేనా? ఇదైతే పూర్తిగా మడిచేసేయండి. ఏవి ఏంటంటే ఎత్తుకొని ఉంటాయి ఇవి లెగ్గింగ్కి ఆ చివరన అయితేనే బాగుండేటట్టు ఉంది. ఓకేనా? ఈ చంక డౌన్ అనేది తగ్గితేనే మంచిది. 3 ఉందనుకోండి, 2 పెట్టుకోండి, 1 ఇంచ్ తగ్గించండి. ఎందుకంటే ఇది కిందకి మనం వేసుకున్నా సరే ఇది ముందుకు రాకూడదు, ఇది రావాలన్నమాట, హ్యాండ్ రావాలి. అందుకని చెప్పేసి నేను డౌన్ చేసేసాను, బాగా డౌన్ చేసేసుకున్నాను. ఇప్పుడు చూడండి, దీన్ని తిప్పేసేసి ఎలా stitching చేస్తాను. ఇదిగోండి, ఈ కాడ కూడా, ఈ చెస్ట్ కాడ కూడా చాలా పట్టేసింది అనమాట. పాపం చాలా ఇష్టపడి కొనుక్కుంది, కానీ ఇష్టపడి కొనుక్కున్నా కూడా ప్రయోజనం లేదన్నమాట. ఓకేనా? ఇది ఇలా ఇలా అనమాట. ఓకేనా? రఫ్ లాగండి, రఫ్ లాగకుండా ఉండొద్దు. వచ్చేసి ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఈ దీని ఎంత, ఇది ఎంత లూజ్ ఉందో సేమ్ నేను దీన్ని కుట్టేసేసాను. దీని ఎంత లూజ్ ఉందో చూసుకొని ఇంకోండి ఇక్కడికి ఉంది. ఓకేనా? కొంచెం లూజ్ పెట్టేసుకోండి, అది అక్కడికి పెట్టేసేసుకొని stitching చేసేసుకోండి, క్రాస్గా చేసుకోండి. ఎందుకంటే చంకకాడ ఇదే ప్రకారంగా లాగాము అని అంటే మాత్రం లాగాము అని అంటే మనకి ఇక్కడ చంకకాడ టైట్ అయిపోయింది. అందుకని చెప్పేసి ఇదిగోండి ఇదిగోండి ఇలాగా వేసేసుకోండి. చూసారా ఎంత లూజ్ వచ్చిందో? మనకి వేసుకున్నా కానీ ఇదిగో చంకకాడ పొట్టిగా ఉండాలన్నమాట, ఇంతేనమాట ఉంది. ఇది వచ్చేసి పొడవ. మీకు ఈ వీడియో అర్థం కాకపోతే comment సెక్షన్లో తెలియపరచండి. ధన్యవాదాలు.